Hi friends, welcome to Keerthi's Official. So ఇవాళ నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే అసలు యూట్యూబ్channelstart చేయడం బెనిఫిటా కాదా. సో ఈ టాపిక్ నేను ఇవాళ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఈ డౌట్ మన అందరిలో ఉంటుంది. అసలు youtubechannelstart చేయాలా వద్దా, చాలా క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ మనీ ఎప్పటి నుంచి వస్తుంది, మానిటైజ్ ఎప్పుడు అవుతుంది ఛానల్, ఇలాంటివి మన మనందరిలో ఉన్న డౌట్సే. సో ఇవన్నీ కామన్ డౌట్స్ ఇవాళ నేను క్లారిఫై చేయడానికి ఈ వీడియో అనేది నేను తీస్తున్నాను. So please subscribe to Keerthi's Official before we start this video, and also please share it with your friends and family members. Okay, and video skip చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఇవాళ మాట్లాడేదంతా యూస్ఫుల్ కంటెంటే అండ్ ఏదో ఒక విధంగా మీకైనా మీ ఫ్రెండ్స్కైనా ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది. ఓకే, సో ఫస్ట్ థింగ్ ఏంటంటే youtubechannelstart చేయాలా వద్దా. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే స్టార్ట్ చేయాలా అంటే అబ్సల్యూట్లీ మనం స్టార్ట్ చేయొచ్చు. ఓకే, దీనికి మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదు కదా. అండ్ ఇంట్లో ఉంటూనే హౌస్ హోమ్ మేకర్స్కి మాత్రం ఇది డెఫినెట్లీ మంచి ఆపర్చునిటీ అనే చెప్పాలి. ఎందుకంటే ఇంట్లో పనులు చేస్తూనే కుకింగ్ కానీ లేకపోతే ఇంకేదైనా వర్క్స్ చేస్తూనే మనం వీడియో షూటింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఎడిటింగ్ కూడా తొందరగానే నేర్చుకోవచ్చు. ఫస్ట్లో కొద్దిగా కష్టం అనిపిస్తుంది, బట్ చేస్తూ చేస్తూ మనకి ఈజీ అనిపిస్తుంది. ఓకే, సో డెఫినెట్లీ స్టార్ట్ చేయొచ్చు. బట్ ఇన్ కేస్ ఎవరైనా డిపెండెన్స్ ఉండి ఎంతో కొంత ఇన్కమ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం యూట్యూబ్ నుంచి వెంటనే ఇన్కమ్ అనేది ఆశించొద్దు. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళకి కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. సో యూట్యూబ్ ప్రకారం కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. మంచి కంటెంట్ పెట్టాలి, ఒరిజినల్ కంటెంట్ పెట్టాలి, మనకి మనమే ప్రిపేర్ చేసినవి పెట్టాలి. కాపీ పేస్ట్ వీడియోస్ మాత్రం అస్సలే ఎంకరేజ్ చేయదు యూట్యూబ్. సో ఇవన్నీ గైడ్ లైన్స్ మనం పాటించినప్పుడే మన ఛానల్ అనేది హిట్ అవుతుంది. ఓకే, సో ఇది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. అండ్ కొన్ని వాచ్ అవర్స్ అని ఉంటాయి. సో ఈ watch hours almost four thousand అనేది మనకి రావాలి, వన్ కే సబ్స్క్రైబర్స్ అనేది రావాలి. సో ఇవన్నీ జరగాలంటే మనము షార్ట్ వీడియోస్ కాకుండా లాంగ్ వీడియోస్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. సో షార్ట్ వీడియోస్ అంటే తీయడం ఈజీ, పోస్ట్ చేయడం ఈజీ. సో ఈ మధ్య కూడా ఈ మధ్య కాలంలో కూడా అందరూ షార్ట్ వీడియోస్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే లాంగ్ వీడియోస్ చూసేంత ఓపిక ఈ మధ్య జనాలకు ఉండట్లేదు. ఓకే, సో అలా మనము అందరినీ క్యాప్టివేట్ చేస్తూ మనం లాంగ్ వీడియోస్లో మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది చాలా పెద్ద ఛాలెంజ్. ఓకే, సో అలాంటి ఛాలెంజ్ మనం ఫేస్ చేసి మంచి కంటెంట్, అందరికీ యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ప్రిపేర్ చేసి పోస్ట్ చేయాలి. ఆ వీడియో కనుక మనకి four thousand hours watch hours meet అయితే అప్పుడు మన ఛానల్ అనేది మానిటైజ్ అవుతుంది. యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ని మానిటైజ్ చేస్తారు. సో ఇదంతా లక్ కూడా ఉంటుందండి. మనం ఎంత కష్టపడ్డా కూడా లక్ కూడా మనకి ఫేవర్ చేయాలి. Okay, so luck hundred percent ఉంటుందా లేదా అంటే అది ఉండొచ్చు, లేకపోవచ్చు, సో చెప్పలేము. సో నేనేమంటున్నా అంటే ఈ యూట్యూబ్ ఒక్కటే కాకుండా మీరు ఏదైనా చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఇంట్లో ఆన్లైన్ శారీ బిజినెస్ కానీ, శారీ బిజినెస్ కస్టమర్స్కి డైరెక్ట్గా అమ్మడం, ఆఫ్లైన్ శారీ బిజినెస్, సో ఇలాంటివి చేస్తూ అవే మీరు చేస్తున్న వర్క్ అనేది యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉండండి. సో హిట్ అయితే అవ్వచ్చు, లేకపోతే లేకపోవచ్చు. అండ్ ఇన్ కేస్ మీరు యూట్యూబ్ పట్ల చాలా ప్యాషనేట్గా ఉండి డెఫినెట్గా నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే so hundred percent of the efforts మీరు పెట్టొచ్చు. అండ్ మనం కష్టపడితే దేవుడు ఎప్పుడైనా సహాయం చేస్తాడని మనందరికి తెలుసు. సో అది తప్పకుండా హిట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. బట్ మనమందరం మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే కదా, సో ఎంతో కొంత ఇన్కమ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి సో చిన్న బిజినెస్ అనేది మనం చేస్తూ అవే వీడియోస్ యూట్యూబ్లో పోస్ట్ చేసుకోవచ్చు. Okay, so this is first thing. Second thing ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే మనకి వ్యూస్, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ చాలా మెల్లిగా డెవలప్ అవుతుంది. సో మనం ఫ్రస్ట్రేట్ అయిపోయి ఏం చేస్తామంటే copy paste videos, celebrity videos copy చేసి పెట్టడము, లేకపోతే బాలీవుడ్ మూవీస్, కొరియన్ మూవీస్ డబ్ చేసి పెట్టడము, ఇలా చేస్తూ ఉంటాం. లేదంటే ఏదైనా సాంగ్స్ పెట్టడము. సో ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే యూట్యూబ్ వాళ్ళకి కొన్ని నార్మ్స్ ఉన్నాయి. ఓకే, సో నార్మ్స్ అంటే ఏంటంటే టూ టైప్స్ ఆఫ్ నార్మ్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి యూట్యూబ్ స్ట్రైడ్. యూట్యూబ్ స్ట్రైడ్ అంటే మనకి త్రీ టైమ్స్ యూట్యూబ్ ఒక అవకాశం ఇస్తుంది. అంటే వేరే వాళ్ళ కంటెంట్ మనం కాపీ చేసి పెట్టుకుంటే త్రీ టైమ్స్ వార్నింగ్ అనేది ఇస్తుంది. సో దీన్ని యూట్యూబ్ స్ట్రైడ్ అని అంటాము. ఒకవేళ త్రీ టైమ్స్ మనం యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన కాషన్ని పట్టించుకోకుండా మళ్ళీ కాపీ పేస్టే చేస్తే మన ఛానల్ అనేది ఆపేస్తారు. మానిటైజ్ అయ్యి ఉన్న ఛానల్ అయినా కొత్త ఛానల్ అయినా మన ఛానల్ అనేది కంప్లీట్గా స్టాప్ చేస్తారు. సో అలాంటివి మాత్రం అస్సలే చేయొద్దు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, సెకండ్ నామ్ ఏంటంటే యూట్యూబ్ కాపీరైట్. కాపీరైట్ అంటే జనరల్గా మనం వీడియోస్లో చిన్న చిన్న పాటలు యూజ్ చేస్తాం కదా, సో అప్పుడు మనకి కాపీరైట్ క్లెయిమ్ అనేది పడుతుంది. సో ఈ క్లెయిమ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే పెద్దగా వర్రీ అవ్వాల్సిన పని లేదు. మన వీడియోకి ఎంతైతే మనీ వస్తుందో ఆ మనీ డైరెక్ట్గా ఓనర్ అకౌంట్కి అనేది యూట్యూబ్ వాళ్ళు పంపిస్తారు. సో దీనివల్ల ఎక్కువ లాస్ ఉండదు, బట్ స్టిల్ కాపీరైట్ క్లెయిమ్ అనేది పడుతుంది. సో ఇలా మనము యూట్యూబ్ నార్మ్స్ సో ఇలా మనము యూట్యూబ్ నార్మ్స్ అనేవి వయలేట్ చేయకుండా, డీవియేట్ చేయకుండా మన సొంత కంటెంట్, యూస్ఫుల్ కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉండాలి. సో ఈ ఇవాళకి హిట్ అవ్వాలి, రేపటికి హిట్ అవ్వాలి అంటే అవ్వదండి. మనం చాలా చాలా ఓపికగా ఉండాలి, పేషెన్స్తో ఉండాలి అండ్ కన్సిస్టెంట్గా వీడియోస్ అనేది పెడుతుండాలి. వీడియోస్ ఎప్పుడు పెట్టాలి అనే డౌట్ మీకు వస్తుండొచ్చు. సో వీడియోస్ అనేది వీక్లీ వన్స్ మనం లాంగ్ వీడియో పోస్ట్ చేయాలి, seven to ten minutes. And daily ఒక షార్ట్ వీడియో అయితే మనము అప్లోడ్ చేసుకోవచ్చు. సో షార్ట్స్ అనేవి మనం సబ్స్క్రైబర్స్ కోసం పెట్టొచ్చు, లాంగ్ వీడియోస్ మాత్రం వాచ్ అవర్స్ కోసం పెడతాము. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, స్టార్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చా వద్దా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు టైం ఉన్నప్పుడు నేను ఆ కమెంట్స్కి అనేది రిప్లై ఇస్తాను. Thank you so much. Please subscribe to Keerthi's Official. Please support my channel. Thank you so much. Have a good day.